హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మీ ముందుకి ఎక్సలెంట్ కమర్షియల్ ప్రాజెక్టు మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ సగం ధరకే మనకి ప్రెసెంట్ అయితే సేల్స్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి ప్రీ లాంచింగ్ ఆఫర్ మీద మనకి సేల్స్ అయితే నడుస్తున్నాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ తీసుకోవాలనుకున్నా కానీ, లగ్జరీ ఫ్లాట్స్ కోసం చూస్తున్న వాళ్ళకైనా కానీ ఈ వీడియో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడ మీ వీడియో మొత్తం మిస్ చేయకండి, వీడియో పూర్తిగా చూడండి. ఎక్కడ ఏంటి అనే వివరాలు కూడా క్లియర్ గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇది డైరెక్ట్ ఓనర్స్ ప్రాజెక్ట్ అండి. ఓనర్స్ ప్రాజెక్ట్ పైన కనిపిస్తున్నటువంటి ఓన్ నెంబర్లు ఏదైతే ప్రొవైడ్ చేస్తానో అది వచ్చేసి డైరెక్ట్ ఓనర్ నెంబర్స్. మీరు డైరెక్ట్ ఓనర్స్ కనుక కాల్ చేసినట్లయితే ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఎలాంటివి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇది ఒక ప్రమోషన్ వీడియో కాబట్టి. అలాగే నేను మీ నుంచి కోరుకునేది వచ్చేసరికి మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తొందరగా రీచ్ అవుతుంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ కన్స్ట్రక్షన్ ఎక్కడ నడుస్తుంది, దీంట్లో అసలు నేను ఎందుకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అని ఎందుకు చెప్తున్నాను, లేదా అపార్ట్మెంట్స్ లో ఇన్వెస్ట్మెంట్ ఏంటి అనే దాని గురించి కూడా క్లియర్ గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Audio Jungle.
ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి Adibatla exit number Bengaluru junction exit number twelve కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఆదిబట్ల మనకి T C S main Tata consultancy కంపెనీకి అతి దగ్గరలో కేవలం వన్ వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే మనకి మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి మనకి ప్రాజెక్ట్ అయితే నడుస్తుంది. మొత్తం one acre gated community project, మొత్తం H M D A with RERA approval project అన్నమాట. ఇది టీజీ టీజీ రేరా అప్రూవల్స్. మనకి ఇది వచ్చేసరికి మనకి మొత్తము ఎమ్యూనిటీస్ తోటి ప్రతి ఒక్కటి క్లియర్ గా మనకి డెవలప్ చేసి అయితే మనకి సేల్ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ప్రీ లాంచింగ్ మీద ఉంది కాబట్టి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి ఆల్మోస్ట్ సగం ధరకే మీకు వస్తుందండి. ఇప్పుడు మనకి కేవలం ఎస్ఎఫ్టీ వచ్చేసరికి అవుట్ రేట్స్ అయితే మనకి వన్ మంత్ లో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకునే పని అయితే కేవలం మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఎస్ఎఫ్టీని సేల్ చేస్తున్నారు. అంటే చూడండి, ఈ టీసీఎస్ కి దగ్గరలో ఎక్కడా లేదు ఈ ప్రైస్. ఈ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఎక్కడ ఎంత లోపలికి వెళ్ళినా కానీ ఈ ప్రాజెక్ట్ అనేది ఈ ఎస్ఎఫ్టీ రేట్ అనేది లేదు. కానీ వీళ్ళు కమర్షియల్ కమర్షియల్ మనకి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ లో మనకి కేవలం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కే ఎస్ఎఫ్టీకి అయితే ఇస్తున్నారు. ఇది ఇలా తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అనే దాని గురించి కూడా నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు ఈ ప్రాజెక్ట్ కి ఎలా రావాలి, ఏంటి సరౌండింగ్ హైలైట్స్, లొకేషన్స్, ఎవ్రీథింగ్ ఒకసారి క్లియర్ గా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనకి Bengaluru junction exit number twelve ఏదైతే ఉందో అక్కడ నుంచి మనకి సర్వీస్ రోడ్ ఉంది కదా, ఈ సర్వీస్ రోడ్ పట్టుకొని వస్తే ఇక్కడికి మనకి ఎక్స్ రోడ్ లాగా ఉంటుంది అనమాట. మనకి ఇక్కడికి వచ్చేసి ఆదిబట్లకి వెళ్ళేటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్, ఇది ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్. ఈ జంక్షన్ నుంచి మనకి జస్ట్ కేవలం ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ మెయిన్ రోడ్, ఈ హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్ తోటే మనకి వన్ ఎకర్ లో మనకి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అయితే చేస్తున్నారు. పదండి మనం ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి మనం మిగిలిన ఇతర వివరాలు కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రెసెంట్ మనము టీసీఎస్ మెయిన్ ఇక్కడ టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ కంపెనీ వచ్చేసి జస్ట్ ఈ కంపెనీ నుండి హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఇది ఒక హైలైట్ ప్రాజెక్ట్ అనుకోవచ్చు అనమాట. మనకి ఈ ప్రాజెక్ట్ పక్కనే హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి టీసీఎస్ కంపెనీ అనేది ఉంది. ఈ ప్రాజెక్ట్ పక్కనే ఇది కనిపిస్తుంది కండి, ఇది వచ్చేసరికి మనకి మల్టీప్లెక్స్ పెద్ద మనకి ఇది ఒక వచ్చేసి ప్రతి ఒక్కటి మనకి ప్రాజెక్ట్ కి వెరీ నియర్ బై గా అయితే ఉన్నాయి. ఇది దీని పక్కన నుంచి మనకి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే మన ప్రాజెక్ట్ అయితే ఉంది. ఇప్పుడు మనము ప్రాజెక్ట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం ఎక్స్ రోడ్ నుంచి మనం ఇలా లోపలికి రాగానే హండ్రెడ్ ఫీట్ రోడ్ జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ మనకి ఇది ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసరికి ఇది అనమాట. చూస్తున్నారు కానీ మొత్తము ఈ షీట్ తోటి ఇప్పుడు వర్క్ నడుస్తుంది, జేసీబీ తోటి వర్క్ అయితే నడుస్తుంది అనమాట. అలాగే ఈ ప్రాజెక్ట్ నుండి జస్ట్ ఇగోండి ఒక వన్ వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరం వెళ్తే మనకి టీసీఎస్ అయితే వచ్చేస్తుంది. ఇక ఈ ప్రాజెక్ట్ లో వచ్చేసరికి మనకి two B H K and three B H K flats అయితే అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. ఇవి ఈ మొత్తము ఈ ప్రాజెక్ట్స్ ఇప్పుడు ప్రెసెంట్ ఏం లేదు అని మీరు ఆలోచించుకోకుండా వీళ్ళ ప్రీవియస్ ప్రాజెక్ట్స్ కూడా మంచిగా డెవలప్ చేసేసి మనకి కస్టమర్స్ కి అయితే అందించారు. వాటి గురించి కూడా మీకు ఒకసారి చూపిస్తాను, పదండి. ఇది వచ్చేసి ప్రెసెంట్ I homes వాళ్ళది ప్రీవియస్ ప్రాజెక్ట్ అనమాట. మనము ఇప్పుడు ఆ దాంట్లో కన్స్ట్రక్షన్ ఎలా చేస్తారు, మనకి పొజిషన్ ఎలా ఇస్తారు అనే దాని గురించి క్లియర్ గా చూపించడం కోసం మనకి వీళ్ళ ప్రీవియస్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చేసాను. దీంట్లో కూడా ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి కానీ జస్ట్ ఫోర్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అది వచ్చేసి ఇది ఏమో సెమీ గేటెడ్ ప్రాజెక్టు, అది వచ్చేసరికి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. అది వచ్చేసరికి hundred feet and sixty feet service రోడ్డును కలుపుకొని అది వన్ ఎకర్లో గ్రేట్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అనమాట. అది మా మనకి కమర్షియల్ ప్రాజెక్ట్. దాంట్లో మనకి కన్స్ట్రక్షన్ ఎలా చేస్తారు అనే దాని గురించి ఒక డెమో ఫ్లాట్ చూపించడం కోసం మీకు మనకి ఈ ప్లాట్ ఈ అపార్ట్మెంట్ దగ్గరికి ప్రాజెక్ట్ దగ్గరికి అయితే తీసుకురావడం జరిగింది. ఇక మనం లోపలికి వెళ్ళి ఒక అక్కడ కన్స్ట్రక్షన్ ఎలా చేస్తారు, మనకి ప్లానింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి చూద్దాం పదండి. ఇప్పుడు మనం ప్రెసెంట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్ లో వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ లో కట్టినటువంటి మనకి త్రీ బిహెచ్కే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మనకి డెమో ఫ్లాట్. ఈ కన్స్ట్రక్షన్ ఎలా చేస్తారు అనే దాని గురించి కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొత్తం అయితే చూపిస్తాను రండి. ఇక్కడ మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా మనకి ఎయిట్ ఫీట్ మనకి మెయిన్ డోర్ నే పెట్టడం జరిగింది అనమాట. Almost fourteen feet slab height అనేది డిజైన్ చేశారు. మనకి కంప్లీట్ గా వుడ్ వర్క్ కూడా చూస్తున్నారుగా నీట్ గా చేసి పెడుతున్నారు. మనకి ఇది వచ్చేసరికి మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం వచ్చేసరికి మైవన్ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేస్తున్నారు. ఎక్కడ బ్రిక్ అనేది ఉండదు. ఈ మొత్తం ఈ పార్టీషన్ వాల్స్ అయితే ఏముంది, మొత్తం సరౌండింగ్ కంప్లీటెడ్ వాల్స్ అయితే ఏముంది, నైన్ ఇంచ్ అయినా లేదా ఫోర్ ఇంచ్ అయినా ప్రతి ఒక్కటి కూడా మనకి కాంక్రీట్ విత్ ఐరన్ రాడ్స్ తోటి అయితే మొత్తం ఫినిషింగ్ అయితే చేస్తారనమాట. ఎక్కడ అనేది మనకి బ్రిక్ అండ్ డస్ట్ అనేది యూజ్ చేయరు ఇక్కడ. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సేమ్ యాజ్ యూజువల్ గా మీకు మళ్ళీ చెప్తున్నాను, యాజ్ యూజువల్ గా మనకి ఇక్కడ ప్లానింగ్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ యూజువల్ గా అక్కడ మనకి ప్లానింగ్ అయితే ఇదే ప్లానింగ్ అయితే ఇంప్లిమెంట్ చేస్తారనమాట. సో that మనకి ఇక లో మొత్తం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనం హాల్ లాగా డివైడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇగోండి మనకు వచ్చేసరికి ఇక్కడ టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు మనకి మొత్తం వుడ్ వర్క్ కంప్లీట్ గా. అలాగే మనకి ఇక్కడికి వచ్చేసరికి సోఫాలు డిజైన్ చేసుకోవచ్చు. ఈ ఏరియాలో సోఫాలు పెట్టుకున్నా కానీ మనకి కూడా చూడండి లోపలికి ఎంట్రన్స్ అయితే మంచిగా ఫ్లవర్ పాట్స్ కానీ గ్లాస్ ఫిట్టింగ్ చేసుకొని మనం అందంగా డిజైన్ చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ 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 చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి చూడండి, మంచి ఓపెన్ స్పేస్ ఎంత స్పేషియస్ గా ఉందో మనకి వర్క్ మొత్తం చేసుకోవచ్చు. మనకి అగోండి బాల్కనీ లాగా చూడండి, మనకి స్లైడింగ్ గ్లాస్ ఫిట్టింగ్ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు అక్కడ యూపీవీసీ. ఇంకా మనం బెడ్రూమ్స్ సైజులు కూడా చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది మంచిగా చూడండి, మంచి సైజులో అయితే ఉందన్నమాట. ప్లానింగ్ మాత్రం సూపర్బ్. ఇదిగోండి చూడండి, మనకి వుడ్ వర్క్, మనకి కబోర్డ్స్ అయినా, మనకి బీరువా సెక్షన్ అయినా, ఇక లోపలికి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి యూపీవీసీ వెంటిలేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నలువైపుల నుంచి మనకి లోపలికి వెలుతురు అయితే రావడం జరుగుతుంది. బాత్రూమ్ సైజులు కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉన్నాయి. బాత్ టబ్స్ కూడా పెట్టుకోవడానికి మనకి స్పేషియస్ గా డిజైన్ చేశారు వాష్రూమ్స్. ఇక ఇది వచ్చేసరికి మనకి మొత్తం లోపల ఉన్నటువంటి పీవీసీ డోర్లు కూడా మనకి టేక్ వుడ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి ఒక థర్డ్ బెడ్రూమ్. ఈ బెడ్ ఈ బెడ్రూమ్ కూడా కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ యాజ్ యూజువల్ గా దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. చూడండి కబోర్డ్స్ తోటి మంచిగా మనం ర్యాక్ లో కూడా డిజైన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి వెంటిలేషన్ కి ప్రతి ఒక్క బెడ్రూమ్ కైనా మనకి హాల్ కైనా మంచిగా వెంటిలేషన్ కి చాలా అంటే చాలా సూపర్ గా ప్లాన్ చేశారు. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి మా మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ఇది పెద్దది. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ వచ్చేసరికి కిచెన్ ఉంటుంది. ఇక కిచెన్ ప్లానింగ్ వరకు చూసుకున్నట్లయితే చూడండి మొత్తం లోపలికి వెళ్ళేసి మొత్తం గ్రానైట్ తోటి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేస్తున్నారు. అలాగే మనకి వుడ్ వర్క్ చేసుకోవచ్చు. ఇవాళ మొత్తం సెల్ఫ్ డిజైన్ చేసి పెట్టేస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి కూడా మనకి మనం గిన్నెలు ఆడుకొని ఏదైనా వాషింగ్ మిషన్ అలాంటిది ప్రొవైడ్ చేసుకోవడం కూడా ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఇక మనము మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇదిగోండి చూడండి, మనకి మంచి టేబుల్ మనకి ఏదైనా వర్క్ చేసుకోవాలనుకున్నా ఇట్లా సిస్టమ్ ల్యాప్టాప్ లాంటివి పెట్టుకోవడానికి కూడా డిజైన్ చేశారు. ఇంకా ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా కింగ్ సైజ్ బెడ్ ఆల్రెడీ పెట్టారు. పెట్టిన తర్వాత కూడా చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో మనకి బెడ్రూమ్ అనేది. మనకి ప్లానింగ్ కూడా చాలా వెల్ ప్లానింగ్. ఇంకా బాత్రూమ్ కూడా చూసుకున్నట్లయితే చాలా పెద్ద బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. ఇవి మొత్తం మనకు వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్స్ తోటి అయితే డిజైన్ చేస్తుంటారు. మనకి ఫ్లోర్ కూడా మొత్తం చూడండి చాలా మంచి టైల్స్ అయితే ఫిక్స్ చేస్తున్నారు. క్వాలిటీ కన్స్ట్రక్షన్ మాత్రం చాలా బాగుంది. My one construction మొత్తం ఎక్కడ బ్రిక్ అనేది యూజ్ చేయరు అనమాట. చూసారు కానీ demo flat same as usual గా ఇప్పుడు కడుతున్నటువంటి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నటువంటి ప్రాజెక్టులు కూడా సేమ్ ఇదే విధంగా మనకి అక్కడైతే ప్రొవైడ్ చేస్తారు కన్స్ట్రక్షన్ క్వాలిటీ గురించి. ఇంకా చూసారు అండి, ఇప్పుడు దీనికి సంబంధించి ఇది మొత్తం వచ్చేసి జీ ప్లస్ లెవెన్ ఫ్లోర్స్ తోటి మనకి ఇదైతే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. దీనికి గురించి బ్రీఫ్ గా మనకి ప్లానింగ్ ఏంటి, మనకి మొత్తము దానికి సంబంధించిన సమాచారం మనకి సార్ అయితే ఉన్నారు, సార్ని అయితే అడిగి తెలుసుకుందాం పదండి.
నా పేరు గాంధీ. ఇక్కడ నేను ఒక సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మన ప్రాజెక్టేనండి.
కంప్లీట్లీ ఇది మన ఇన్ఛార్జ్గా తీసుకున్నాము ప్రాజెక్ట్ ఇది. దీనిలో ఏంటంటే మనము తీసుకున్న ప్రాజెక్ట్ ఏంటంటే my one టెక్నాలజీలో తీసుకున్నామండి. ఇది వన్ ఎకర్లో ప్రాజెక్ట్ ఉంటుంది. ఇది దగ్గర దగ్గరలో సార్ అని ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. దగ్గర దగ్గరలో టీసీఎస్ ఉంటుంది. తర్వాత ఏంటంటే మన మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ ఉంటుంది. తర్వాత outer ring road exit number twelve outer ring road ఉంటుంది. తర్వాత ఏంటంటే కొద్దిగా హండ్రెడ్ ఫీట్ రోడ్డు వచ్చేసరికి ఇది వన్ ఎకర్ లేఅవుట్ అండి. ఈ వన్ ఎకర్ లేఅవుట్లో మనం వచ్చేసి ఫస్ట్ అవుట్లుక్ చూసుకోవాలండి. మనము అవుట్లుక్ అవుట్లుక్ చూసుకుంటున్నాం చూసుకుంటే కంపల్సరీ మొత్తం టోటల్గా అవుట్లుక్ ఇట్లనే వస్తుందండి. జీ ప్లస్ లెవెన్స్ ఉంటాయండి ఫ్లోర్స్. ఈ ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి మనం ఇచ్చే ప్లాట్స్ అనేవి ఏంటంటే టోటల్గా ఒక ఫ్లోర్కి వచ్చేసి ఎయిట్ ప్లాట్స్ ఇస్తున్నామండి. ఎయిట్ ప్లాట్స్లో టూ బిహెచ్కే ఉంటున్నాయి, త్రీ బిహెచ్కే ఉంటున్నాయండి. త్రీ బిహెచ్కే అనేది ఏంటంటే two thousand seven hundred two S F T నుండి స్టార్టింగ్ నుండి థర్టీన్ సిక్స్టీ వన్ ఎస్ఎఫ్టీ వస్తుంది. Twelve seventy nine twelve seventy nine S F T వస్తుంది. తర్వాత ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఆల్మోస్ట్ చూసుకుంటే ఇది మొత్తం అంతా కమర్షియల్ లేఅవుట్ అండి. ఇది కమర్షియల్గా మేము ప్లాన్ చేస్తున్నాము. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే ఫ్లోర్లు వచ్చేసరికి ఏంటంటే టోటల్ కమర్షియల్గా పోతున్నాయండి. ఈ కమర్షియల్ పోవడం వల్ల ఏంటంటే టోటల్గా ఏంటంటే మన స్విమ్మింగ్ పూల్ ఏదనుకుంటున్నామో అది అనేది ఏంటంటే లెవెన్త్ ఫ్లోర్ పైన స్విమ్మింగ్ పూల్ అనేది అట్రాక్షన్ చేస్తున్నామండి. తర్వాత మేము ఇచ్చే ఇక్కడ ఎమ్యూనిటీస్ ఏమనుకుంటే మీకు తెలియాలి కదా, ప్రతి ఒక్క ఎమ్యూనిటీ ఇస్తున్నామండి. ఎమ్యూని ఎమ్యూనిటీస్కి అనేది ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. ఆ ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది ఏంటంటే మేము మీకు విజిటింగ్ వచ్చేటప్పుడు మేము చెప్తాము. తర్వాత ఏంటంటే మనం ఇచ్చేది క్లబ్ హౌస్ క్లబ్ హౌస్ కావచ్చు, జిమ్ కావచ్చు, తర్వాత గ్రాండ్ ఎంట్రీ లాంచ్ కావచ్చు, తర్వాత ఇండోర్ గేమ్స్ కావచ్చు, తర్వాత ఒక ప్రీవియస్ సినిమా థియేటర్ కావచ్చు, తర్వాత టూ గెస్ట్ రూమ్స్ కావచ్చు, తర్వాత కాఫీ లాంచ్ అదే అంటే టోటల్గా అమ్యూనిటీస్ ఏంటంటే చాలా ఉంటాయి. క్రికెట్ పిచ్ ఉంటుంది. తర్వాత టోటల్గా మా అమ్యూనిటీస్ టోటల్ టోటల్ చుట్టుపక్కల కూడా ప్లాంటేషన్ అనేది ఉంటుంది. తర్వాత టోటల్గా అనేది ఏంటంటే మీరు ఎక్కడ ఎక్కడ ఊహించుకున్నంత డెవలప్మెంట్లో మేము స్టార్ట్ చేస్తున్నామండి. దయచేసి ఒకసారి సైట్ విజిట్కి వచ్చి విజిట్ చేసి మీరు అవసరం ఉంటే ప్లాన్ చేసుకుంటారని మా యొక్క విన్నపం అండి.
చూసారు కండి, ఇప్పుడు సారు చెప్పినటువంటి ఫెసిలిటీస్ అయినా ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి దీంట్లో ఇంప్లిమెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. వీళ్ళ ప్రీవియస్ ప్రాజెక్ట్ కూడా మనం ఆల్రెడీ చూసేసాము. సో ఇప్పుడు ప్రీ ప్రీ లాంచింగ్ మీద ఉంది కాబట్టి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీకే వస్తుంది. ఇది మీరు అవుట్ రేట్ క్యాష్ పెట్టి తీసుకుంటే మనకి లోన్ లేకుండా మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనేమో S F T three thousand five hundred rupees పడుతుంది. అదే మీరు బ్యాంక్ లోన్ ద్వారా తీసుకోవాలనుకుంటే four thousand five hundred rupees అయితే పడుతుంది. విత్ ఇన్ మనకి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయే లోపు మనకి ఎస్ఎఫ్టీ వచ్చేసరికి సెవెన్ థౌజండ్ రూపీస్ ఎస్ఎఫ్టీ వరకు వెళ్ళిపోయే అవకాశం ఉంది కమర్షియల్ ప్రాజెక్ట్లో. మీకు తప్పకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకున్నా మీకు మంచి రిటర్న్స్ అనేవి within one and half to two ఇయర్స్లోనే మీకు మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేసుకోవచ్చు అనమాట. దట్టు నేను మీకు ఫస్ట్ నేను మీకు ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు మనకు ప్రీ ప్రీ లాంచింగ్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకుంటే అప్ టు కంప్లీట్ అయిపోయేసరికి మనకు వచ్చేసరికి up to seven thousand rupees వరకు ఎస్ఎఫ్టీ మనకి అనేది సేల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బెటర్ ఆప్షను. మీరు తప్పకుండా ఇట్లా ఏదన్నా మనీ రొటేషన్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ లాగా ప్లాట్స్ మీద పెట్టుకునే బదులు ఇట్లా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మీద కూడా పెట్టుకుంటే కూడా మనకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. చూసారు కాండి, ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి ప్రతి ఒక్క విషయం నేను మీకు క్లియర్ గా చూపించాను. మీరు ఈ ప్రాజెక్ట్ కి కనుక విజిట్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్నటువంటి మన సార్ గాంధీ గారి నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా సార్ దగ్గరుండి ప్రాజెక్ట్ చూపిస్తారు, సరౌండింగ్స్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చితే సార్ వాళ్ళతో కూర్చొని ఎవ్రీథింగ్ మాట్లాడుకోవచ్చు. ఎలాంటి కమిషన్స్ కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ ఉండవు. టోటల్ ఫ్రీ. మీరు తీసుకుంటే మీకు వెహికల్ అరేంజ్ చేయమన్నా కానీ చేసే అవకాశం అయితే ఉంది సార్ దగ్గర. సో ఇక లేట్ ఎందుకండి, పైన ఉన్నటువంటి వీడియో నెంబర్కి అయితే కాల్ చేసేసి అపాయి ఫ్లాట్ అనేది బుక్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక మీదేదైనా ఇలాగే మీ ప్రాపర్టీ ఏదైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్ కనిపిస్తుంది కానీ ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా వీడి దగ్గర ఉండి వీడియో షూట్ చేసి మన ఛానల్లో ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. దానికి చాలా అంటే చాలా తక్కువ ధరలోనే మనం ప్రమోషన్స్ అయితే చేస్తుంటాము. సో ఇక లేట్ ఎందుకంటే మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే కింద ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.